అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ ప్రేమే మధురం నలభై ఏడవ భాగం. ఈషా ఆఫీస్ రూంలోకి వేగంగా పరిగెట్టుకుని వెళ్తుంది. కాన్ఫరెన్స్ రూమ్ దాటి ఇంకా కొంచెం ముందుకు వెళ్తుంది అనగా ఆఫీస్ రూమ్ వచ్చేస్తుంది. ఈషాకి మరింత దగ్గరగా వచ్చినట్టు అడుగుల శబ్దం పెద్దగా వినిపించింది. మొబైల్ ఫ్లాష్ లైట్ ఆ అడుగులు వినిపించిన శబ్దం వైపు వేసింది. ఎవరో వ్యక్తి పొడుగ్గా ఉన్నారు. వెలుతురికి అవతల ఉండటం వల్ల ఆకారం కనిపిస్తుందే కానీ మనిషి ఎవరో అర్థం కాలేదు. ఊపిరి బిగబట్టి అలానే చూస్తూ ఉంది ఈషా. అతను ఒక్కో అడుగు ముందుకు వేసి వెలుగులోకొచ్చాడు. అతన్ని చూసి కళ్ళు పెద్దవి చేసి ఆశ్చర్యపోయింది. మనోహర్ రోజూ చూసే మనిషిలా లేడు. ఈషాని చూసిన వెంటనే అతనెప్పుడు ప్రశాంతంగా నవ్వుతూ కనిపిస్తాడు. కానీ ఇప్పుడు అతని మొహంలో ఏదో క్రూరత్వం, చాలా వికారంగా ఉంది. చాలా భయంకరంగా కనిపిస్తున్నాడు. ఆహారం కోసం వేటాడుతున్న మృగంలా ఉన్నాడు. అతన్ని చూస్తుంటే ఈషాకి ఒంటి నిండా రోమాలు ఒక్కసారిగా నిక్కపొడుచుకున్నట్టు అనిపించాయి. అతనా కాదా అని అనుమానం కూడా వచ్చింది. ఈ రాత్రికి అతని చేతిలో చిక్కితే ఉదయం అనేది చూడదేమో అనిపించింది ఈషాకి. ఒకేసారి స్పృహలోకొచ్చినట్టు అయ్యి అక్కడి నుండి పరుగు తీయటం మొదలుపెట్టింది. మనోహర్ అడుగుల చప్పుడు కూడా అంతే వేగంగా వినపడుతుంది. అంత పెద్ద ఆఫీస్లోని కెమెరాస్ అన్నీ బ్లాక్ చేశాడు. సెక్యూరిటీ గార్డ్ లేడు. ఎలివేటర్స్ పని చేయకుండా చేశాడు. ఆటోమేటిక్గా ఆన్ అయ్యే లైట్స్ కూడా ఆన్ అవ్వట్లేదు. ఖచ్చితంగా ఈ రాత్రికి ఈషాని పట్టుకోవాలని గట్టిగా నిర్ణయించుకున్నాడు. ఈషా తన బలం కొద్దీ పరిగెడుతూనే ఉంది. ఎక్కడ దాక్కోవాలో అర్థం కాలేదు. ఆఫీస్ కొత్త కావటం వల్ల ఏ రూమ్ ఎక్కడుందో అర్థం కావట్లేదు. శబ్దం చేయకుండా బయటికి వెళ్లే దారిలో గోడకి ఓ పక్కగా దాక్కునుంది. మనోహర్ ఆ దారిలోనే ఉన్నాడు. అతన్ని దాటుకుని వెళ్తే కానీ బయటికి వెళ్ళలేదు. ఈషా, ఈ రాత్రికి దొంగ పోలీస్ ఆడుకుందామా? మనోహర్ నవ్వుతూ చిన్నగా అక్కడి నుండి నడవటం మొదలుపెట్టాడు. ఈషాకి అక్కడుండటం మంచిది కాదు అనిపించింది. కాళ్లకున్న చెప్పులు తీసి అక్కడి నుండి నెమ్మదిగా శబ్దం రాకుండా పరిగెట్టింది. చివరి వరకు వెళ్తే తనకి దారి లేదని తెలుసు, కానీ మరో మార్గం లేదు. నెమ్మదిగా అభి ఆఫీస్ రూంలోకి వెళ్ళి దాక్కుంది. మనోహర్ చూసేశాడు. వంకరగా నవ్వుతూ ప్రశాంతంగా నడుచుకుంటూ అభి ఆఫీస్ రూమ్ వైపు వచ్చాడు. అతనికి కూడా తెలుసు అక్కడి నుంచి ఈషా ఎక్కడికి పారిపోలేదని. ఆ గది తలుపుని లాక్ చేయడానికి ప్రయత్నించింది, కానీ తన వల్ల కాలేదు. మనోహర్ ఒక అడుగులో లోపలికొచ్చేశాడు. టేబుల్ మీద డాక్యుమెంట్స్ అన్నిటినీ తీసి అతని మీదకి విసిరేసి గోడవారగా వెళ్ళి నిల్చుంది. ఈషా డియర్, ఇవన్నీ స్టూడెంట్స్ టీచర్ల మీద చేసే ప్రయోగాలు. ఇంకా నువ్వు చిన్నపిల్లవనుకుంటున్నావా అనుకుంటూ ముందుకు వచ్చాడు. ఈషా కనిపించలేదు. అభి టేబుల్ కింద దాక్కుంది. అభి టేబుల్ డెస్క్లో ఉన్న గన్నుని తీసి చేతిలో గట్టిగా పట్టుకుంది. ఈషా ధైర్యవంతురాలే, కానీ మనోహర్ని ఇలాంటి సమయంలో ఎదిరించలేదు.
శారీరకంగా చూసినా అతను చాలా బలంగా ఉంటాడు. అతను కూడా అదే ధైర్యంతో ఉన్నాడు. బలంగా అడుగు ముందుకు వేసేసరికి పాదానికి ఏదో గుచ్చుకున్నట్టు అనిపించింది. అతని లెదర్ షూలో నుండి పాదానికి మేకు గుచ్చుకునుంది. దాన్ని చిన్నగా తీసి పక్కకి పడేశాడు. డోర్ వైపు నుండి పరిగెత్తడానికి ఈషా తన దృష్టిని తప్పిస్తుంది అనుకున్నాడు. ఈషా డార్లింగ్, ఈ రాత్రికి నువ్వు నాకు చిక్కినట్టే, ఎవ్వరూ నిన్ను కాపాడలేరు అంటూ ముందుకు రాబోతుండగా ఈషా ఎనస్థీషియా గురించి గుర్తొచ్చింది. ఒకసారి అంతకు ముందున్న హాస్పిటల్ డైరెక్టర్ చెప్పాడు, ఈషా ఎనస్థీషియా అది తన్ని తాను రక్షించుకోవడం కోసం తనే తయారు చేసుకున్నది. అది చాలా పవర్ఫుల్, కొద్దిపాటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉంటాయి. నెమ్మదిగా ఈషా ముందుకు రాబోయాడు. తన వేగం తగ్గినట్టు మత్తుగా అనిపించడం తెలుస్తుంది. మనోహర్ మరొక్క నిమిషం కూడా అక్కడుండదలుచుకోలేదు. వేగంగా నడుచుకుంటూ బయటకొచ్చేశాడు. ఆ అడుగుల చప్పుడు దూరమయ్యే వరకు ఈషా గట్టిగా కళ్ళు మూసుకొని భయంగా అలానే కూర్చునుంది. ఆమె గుండె చప్పుడు ఆమెకే వినపడుతుంది. ఒక చేత్తో గన్ పట్టుకొని మరో చేత్తో అదిరే గుండెని గట్టిగా అదుముకుంది. నిజంగా అతను వెళ్ళిపోయాడా, లేకపోతే వెళ్ళినట్టు నటిస్తున్నాడా? చిన్నగా తొంగి చూసి మరో పది నిమిషాలు అక్కడే ఉంది. పాకెట్లో నుండి మొబైల్ తీసి వెంటనే మోహిత్కి మెసేజ్ చేసింది. మోహిత్, నేను ఆఫీస్లో ఒక్కదాన్నే ఉండిపోయాను. నన్ను ఇంటి దగ్గర డ్రాప్ చేయవా? ఎలివేటర్స్ ఆఫ్లో ఉన్నాయి, మెట్ల మీద నుంచి రావాలి. జీకే కంపెనీలో బీ గ్రేడ్ యాక్టర్స్ అందరినీ మనోహర్ తీసుకెళ్ళిపోయాడు. సునంద అబార్షన్ అయిన తర్వాత మళ్ళీ జాయిన్ అవ్వలేదు. మోహిత్ వేరే ప్రాజెక్ట్ చేస్తూనే ఈషాకిచ్చిన మాట కోసం జీకే కంపెనీ నుండి దూరం అవ్వలేదు. ఈషా మెసేజ్ వచ్చేసరికి మోహిత్ ఇంకా నిద్రపోలేదు. కొత్తగా వచ్చిన ఆల్బమ్ డెమో వింటూ ఉన్నాడు. అరగంట తర్వాత ఈషా ఉన్న ఆఫీస్ రూమ్ డోర్ ఓపెన్ అయింది. అక్క, ఇక్కడే ఉన్నారా? మోహిత్ అంటూ తలుపు తెరిచాడు. ఆఫీస్ అంతా చీకటిగా ఉంది. అలా ఎందుకుందో అర్థం కాలేదు. ఈషా అక్కడే ఉందో లేదో కూడా అర్థం కాలేదు. ఈషా సిస్టర్ అంటూ మళ్ళీ పిలిచాడు. మోహిత్ మాట వినపడగానే ఈషా టేబుల్ కింద నుండి నెమ్మదిగా మోకాల మీద పాక్కుంటూ బయటకొచ్చింది. ఓ గాడ్, మీరేంటి ఈ అర్ధరాత్రి పూట దాగుడు మూతలాడుతున్నారా? పాకుతూ వస్తున్న ఈషాని చూసి ఆశ్చర్యంగా నవ్వుతూ అన్నాడు మోహిత్. అతన్ని చూడగానే ఈషాకి తన ప్రాణం తిరిగొచ్చినట్టు అనిపించింది. ఊపిరి గట్టిగా పీల్చుకుంది. తను లేవటానికి మోహిత్ చెయ్యి అందించాడు. అదంతా పెద్ద కథ, నీకు తర్వాత చెప్తాను. ఈషా చెయ్యి అందుకుని లెగిసి స్విచ్ బోర్డు దగ్గరికి వెళ్ళి స్విచ్ ఆన్ చేసింది. ఈసారి లైట్ వెంటనే ఆన్ అయింది. నేల మీద చుట్టూ చూసింది. మనోహర్ని గుచ్చుకున్న మేకు ఒక మూలకి కనిపించింది. పరిగెత్తుకుంటూ దాని దగ్గరికి వెళ్ళి చేతిలోకి తీసుకుని చూసింది. చివరగా కొంచెం రక్తం కనిపించింది. ఆ మేకని చాలా జాగ్రత్తగా ఒక కవర్లో పెట్టి హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకొని మోహిత్ వైపు తిరిగి, Thank you Mohit, నన్ను రక్షించావు అంటూ మోహిత్తో కలిసి మెట్ల వైపు నుండి కిందకి దిగింది. మోహిత్ ఈషా సెక్యూరిటీ గార్డ్ రూమ్లోకి వెళ్ళేసరికి గార్డ్స్ ఇద్దరు మత్తుగా పడిపోయి ఉన్నారు. వాళ్ళకేమైందో అర్థం కాలేదు. అదంతా చూస్తుంటే కంపెనీ సిస్టమ్ని మొత్తం హ్యాక్ చేసినట్టు అనిపించింది. లేదంటే C C camera system, elevator, lights ఇవన్నీ ఒక్కసారిగా ఆగిపోవటం ఏంటి? ఈషా బరువైన గుండెతో జీకే కంపెనీ నుండి బయటకొచ్చింది. వెళ్ళేదారిలో మోహిత్కి అంతా వివరించింది. కానీ ఆ వ్యక్తి మనోహరే అని మాత్రం చెప్పలేదు. ఓ గాడ్, ఒక సైకోకి ఎదురెళ్లాల్సి వచ్చింది. ఏదైనా అయ్యుంటే? ఈషా చెప్పింది వినగానే మోహిత్కి వెన్నులో వణుకొచ్చింది. ఎవరు చేశారో చెప్తే మోహిత్ ఇంకా కంగారు పడిపోతాడు. అందుకే ఈషా చెప్పలేదు. చూడు, నేను బానే ఉన్నాను అంటూ నవ్వింది ఈషా. ఇంత టెన్షన్లో కూడా నవ్వుతున్నారా? ఆ సైకో ఆ మేక మీద కాలేయకపోతే ఏమై ఉండేది? ఈషాని తనకెదురుగా ఉన్న రోడ్డుని మార్చి మార్చి చూస్తూ కార్ డ్రైవ్ చేస్తూ అన్నాడు. అలా జరగలేదు కదా. నేను చేసే పనులు చిన్నపిల్లల్లా అనిపిస్తాయి, కానీ బాగా పనిచేస్తాయి. కిడ్నాప్ అయిన తర్వాత చాలా జాగ్రత్తగా ఉండాలనుకున్నాను. అందుకే నాతో పాటు ఎనస్థీషియా ఎక్కువగానే తెచ్చుకుంటున్నాను. కానీ అందరినీ ఎదుర్కోలేం కదా, అలాంటప్పుడే ఇలా. ఈషా మొదట రాజీవ్కే ఫోన్ చేద్దామనుకుంది. ఎవరైనా చూస్తే సమస్య అవుతుంది. శేఖర్కి చేద్దామనుకుంది. శేఖర్ పోలీసులా వస్తే రిపోర్టర్స్తో సమస్య. అందుకే మోహిత్కి ఫోన్ చేసింది. క్షేమంగా ఇంటికి చేరుకుంది. మోహిత్ ఈషాని ఇంటి దగ్గర దించేసి వెంటనే వెళ్ళిపోయాడు. ఈషాకి తనువు మనసు రెండూ అలసిపోయాయి. స్నానం చేసే ఓపిక కూడా రాలేదు. గదిలోకి వెళ్ళగానే మంచం మీద వాలిపోయి వెంటనే నిద్రలోకి జారుకుంది. తెల్లవారుజామున మూడు గంటలకి తనకి బాగా తెలిసిన నీడ గదిలోపలికొచ్చి ఈషా తల కింద చేయి పెట్టి నెమ్మదిగా లేపి వంగోని నుదురు మీద ముద్దు పెట్టాడు. నన్ను వదులు, ఎవరు నువ్వు? ఇంట్లో ఎవరు లేరా? ఎవరు నువ్వు అంటూ తనకెదురుగా ఉన్న వ్యక్తిని రెండు చేతులతో ఛాతి మీద కొడుతూ అతనికి దూరంగా జరగడానికి ప్రయత్నించింది. కానీ తన వల్ల కాలేదు. ఈషా పూర్తిగా కళ్ళు తెరవలేకపోతుంది. అతనింకా గట్టిగా పట్టుకున్నాడు. ఈషా వదలమని అరుస్తూనే ఉంది. ఈషు, ఏమైంది? నేను నీ అభిని. ఈషా భుజాలు పట్టుకొని గట్టిగా ఊపుతూ ఆమెని నిద్ర నుండి లేపడానికి ప్రయత్నించాడు. అభి గొంతు వినగానే ఉలిక్కిపడి కళ్ళు తెరిచి చూసింది. కాసేపు నిశ్శబ్దంగా అలానే చూస్తూ ఉండిపోయింది. అభి, నువ్వేనా? తన చేతులతో అభి మొహాన్ని తడుతూ నెమ్మదిగా అడిగింది. ఈషు, ఏమైంది అంటూ అభి ఈషాని దగ్గరికి తీసుకున్నాడు. ఈషా అంతగా భయపడటం ఎప్పుడూ చూడలేదు. అభి మెడ చుట్టూ చేతులు వేసి కౌగిట్లో వాలిపోయి చిన్నపిల్లలా గట్టిగా ఏడ్చేసింది ఈషా.
సారీ, నేను రావటం లేట్ అయింది. సారీ ఈషు, ఏడవకు, ఇంకెప్పుడు ఇలా జరగనివ్వను, సారీ. నెమ్మదిగా వీపు మీద తడుతూ ఓదార్చాడు అభి. రోహిణి చనిపోయిన ప్లేసులో కొత్తగా ఓపెన్ చేసిన బ్రాంచ్ని మొత్తం తీసేశాడు అభి. ఇక భవిష్యత్తులో కూడా అక్కడ కంపెనీని తెరవకూడదు అనుకున్నాడు. రోహిణి మర్డర్ విషయంలోనే అభికి ఎలాంటి సాక్ష్యం దొరకలేదు. మనోహర్ ఆ స్టేట్లో అధికారుల్ని కూడా ఆడించగల శక్తి ఉన్నవాడని అభి అనుకోలేదు. మనోహర్ని తక్కువ అంచనా వేయకూడదని చాలాసార్లు అనుకున్నాడు. తను అంచనా వేసిందే ఎక్కువ అనుకున్నాడు. కానీ మనోహర్ ప్రవర్తన తను ఊహించిన దానికంటే యాభై రెట్లు ఎక్కువ స్థాయిలోనే దుర్మార్గంగా ఉంది. ఈషా ఇంకా ఏడుస్తూనే ఉంది. ఈషు, ఇంకేడవకు, కళ్ళు చూడెలా ఉబ్బిపోయాయో. అరచేతులతో ఈషా మొహాన్ని అందుకొని పైకి లేపి కళ్ళ మీద ముద్దు పెట్టుకుంటూ అన్నాడు. ఏం పర్వాలేదు, నా కళ్ళు చిన్నవేగా, ఉబ్బినా ఎవరికీ తెలీదు అంటూ మూతి ముడుస్తూ అంది. నువ్వు హాస్పిటల్కి వెళ్ళేదారిలో రిపోర్టర్స్ ఎవరైనా చూశారనుకో ఏమంటారు? నిన్న రాత్రి జీకే కంపెనీ అభిరామ్ తన భార్య ఈషాని పిచ్చి పిచ్చిగా కొట్టేశాడు అని రాస్తారు, పర్లేదా? అభి నవ్వుతూ అన్నాడు. ఆ మాటకి ఈషా కూడా నవ్వేసింది. ఈషా మనసు తేలికపడింది. ఈషాని చూస్తున్న అభికి హాయిగా అనిపించింది. అవును, రోహిణి విషయం ఏమైంది? ఈషా అడిగింది. ఎవరి వల్ల అలా జరిగిందో సాక్ష్యం దొరకలేదు. పోలీసులు కూడా ఆ అంత్యక్రియల బాధ్యత నాకే అప్పచెప్పారు. తన తల్లిదండ్రులు వచ్చే వరకు ఉన్నాను. ఆ తర్వాత చేయాల్సినవన్నీ చేసి వారికి కొంత సహాయం చేసి ఇటొచ్చేశాను. ఆ విషయంలో నిన్ను ఏదైనా చేస్తారేమోనని భయపడ్డాను. నీకు వ్యతిరేకంగా సాక్ష్యం దొరకలేదు, సంతోషం. కానీ రోహిణి చావుకి న్యాయం జరగాలి. ఆ చంపిన వాడిని అస్సలు వదలకూడదు. ఈషాకి రోహిణి అంటే వ్యక్తిగతంగా ఇష్టం లేదు. కానీ ఆమె చావుని కోరుకునేంత కోపం లేదు. తనని హత్య చేసిన వాడిని ఎలాగైనా శిక్షించాలి అనుకుంది. మరుసటి రోజు ఉదయం అభి ఈషా ఇద్దరూ కలిసి ఆఫీస్కి వెళ్లే ముందు శ్రీనివాస్ని చూడటానికి హాస్పిటల్కి వెళ్లారు. అభితో శ్రీనివాస్ చాలాసేపు మాట్లాడాడు. తన తండ్రిని అలాంటి పరిస్థితిలో చూసేసరికి అభికి బాధగా అనిపించింది. ఈషు, మన పెళ్ళి అనుకున్న డేట్ కంటే నెల రోజులు ముందుగా చేసుకుందామా అన్నాడు అభి. ఈషా శ్రీనివాస్ వైపు అనిత వైపు ఒకసారి చూసి అభితో సరే అన్నట్టు తల ఊపింది. అభి ఇంకా ఆలస్యం చేయకూడదు అనుకున్నాడు. తండ్రితో పెళ్లి గురించి అన్ని విషయాలు మాట్లాడిన తర్వాత ఈషా అభి ఆఫీస్కొచ్చారు. అభి ఎంత వేగంగా నిర్ణయం తీసుకున్నాడో అంత వేగంగానే మీడియాని పిలిపించి అభి ఈషాల పెళ్లి గురించి ప్రకటించాడు. ఇద్దరూ ఒకరి చేతిలో ఒకరు చెయ్యేసి పట్టుకొని ఫోటోకి ఫోజ్ ఇచ్చారు. ఆ న్యూస్ మీడియా ద్వారా దేశమంతా చాలా త్వరగానే తెలిసిపోయింది. మరుసటి రోజు వచ్చే పేపర్లో కూడా ప్రకటించారు.
దాన్ని చూస్తున్న రాజీవ్కి మనసులో ఏదో దిగులు, బెంగ. రాజీవ్ ఆఫీస్ రూంలో ఉన్నాడు. ఎవరు పలకరించినా కోపంతో ఊగిపోతున్నాడు. ఆ రోజు షెడ్యూల్లో ఉన్న ప్రతి మీటింగ్ని క్యాన్సిల్ చేయమని చెప్పి వెంటనే బార్కి వెళ్ళిపోయాడు. సారథి, తనీష్ ఎప్పుడూ తోడుగానే ఉంటారు. ఈసారి మనోహర్ కూడా వచ్చాడు. వైన్ గ్లాస్ పట్టుకొని నెమ్మదిగా నడుచుకుంటూ రాజీవ్ పక్కకొచ్చి నిలబడ్డాడు మనోహర్. ఇప్పుడు ప్రపంచమంతా తెలిసేలా పెళ్లి చేసుకుంటున్నారు. మరి నువ్వేమి ఈశాని చేయాలనుకోవట్లేదా? మనోహర్ అన్నమాట విని రాజీవ్కి చాలా కోపం వచ్చింది. మనోహర్ కాలర్ పట్టుకొని గట్టిగా వెనక్కి తోసేశాడు రాజీవ్. నీకేదైనా కోపం ఉంటే అది అభి మీద, ఏదైనా చెయ్యాలనుకుంటే అభి బిజినెస్ మీద. అంతేగాని నీ వల్ల ఈషాకి ఏదైనా జరిగిందంటే నిన్ను చంపేస్తాను. రాజీవ్ మనోహర్ని చూస్తూ చాలా కోపంగా అన్నాడు. మనోహర్ రాజీవ్ కోపాన్ని అస్సలు పట్టించుకోలేదు. అవకాశం కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు. ఈషా అభిల పెళ్లి పనులు మొదలయ్యాయి. సులోచన చాలా కంగారుగా ఉంది. అన్ని వస్తువులు కొనటంలో హడావుడి పడుతుంది. రాధాకృష్ణ అభి బావమరిదిగా ప్రతి పని తనే చెయ్యాలనుకున్నాడు. రాజు బార్ నుండి ఇంటికొచ్చేసరికి తన తల్లి హాల్లో కూర్చొని యాపిల్ని కట్ చేస్తూ కనిపించింది. అమ్మ వస్తున్నట్టు ఫోన్ అయినా చేయలేదు, త్వరగా వచ్చేవాడిని అంటూ లోపలికొచ్చాడు రాజు. రాజు చేతిని పట్టుకొని నడిపించుకుంటూ తీసుకొచ్చి సోఫాలో కూర్చోపెట్టి తను పక్కనే కూర్చుంది రాజు తల్లి. మళ్ళీ తాగావా? నేను పేపర్లో చూశాను ఈషా పెళ్లి గురించి, దాని గురించేనా బాధ? రాజు తన తల్లిని చూసి నవ్వాడు. ఇంకేమీ మాట్లాడలేదు. నేను ఒకసారి ఆ అమ్మాయిని కలిశాను, నాకు చాలా నచ్చింది. అలాగని తన జీవితంలోకి వెళ్ళి తన నిర్ణయాన్ని మార్చలేం కదా. ఈషాని నువ్వు మర్చిపోవాలి. ఈషా అభిల పెళ్లి గురించి నువ్వు ఆలోచించకూడదు. కావాలంటే ఆ పెళ్ళి అయిపోయే వరకు ట్రిప్పుకి ఎక్కడికైనా వెళ్ళిరా, నీకు మనశ్శాంతిగా ఉంటుంది. ఎలాంటి బాధనైనా మర్పించే గుణం సమస్యకుంటుంది. అది నీకు భవిష్యత్తులో తెలుస్తుంది. ముందు ముందు మనం ఎదుర్కొనే సమస్యల వల్ల ఇలాంటి బాధలన్నీ మర్చిపోతాము. రాజీవ్కి అర్థమయ్యేలా నెమ్మదిగా చెప్పింది. అమ్మా, నాకు ఇవన్నీ చెప్పాల్సిన అవసరం లేదు, నాకంతా తెలుసు. రోజులు మారుతూ ఉంటే అన్నీ సర్దుకుంటాయి, అది కూడా తెలుసు. కాబట్టి నేను ఎక్కడికి వెళ్ళను, పెళ్ళికి అటెండ్ అవుతాను అన్నాడు రాజీవ్. ఏంటి, పెళ్ళికి వెళ్తావా? ఎంత మంచి మనసు నా కొడుకుది. అవును, ఎందుకు వెళ్తా అంటున్నావు? అనుమానంగా అడిగింది రాజీవ్ తల్లి. ఎందుకేంటి, ఈషా రమ్మని ఇన్విటేషన్ కార్డు పంపించింది, అందుకే వెళ్తాను. సరే, మరి నీ పెళ్ళెప్పుడు? నీ పెళ్ళి నేను చూడాలి. మీ తాతయ్య కోరిక కూడా అదే. ఈషాలాంటి అమ్మాయి దొరకని అప్పుడు చేసుకుంటాను. రాజీవ్ తన తల్లికి చెప్పి అక్కడి నుండి లెగిసి తన గదిలోకి వెళ్ళిపోయాడు.
ఈషా తన కోసం అభి కోసం షాపింగ్ చేయటం మొదలుపెట్టింది. అలా ఒక షాప్లో నుండి హడావుడిగా బయటకు వస్తూ ఉండగా తనకి ఎవరో ఎదురుగా వచ్చి నిల్చున్నారు. తలపైకెత్తి చూసింది. మనోహర్. అతన్ని చూడగానే ఈషాకి అసహ్యంగా అనిపించింది. ఒక అడుగు పక్కకి వేసి మెట్లు దిగి కిందకి రాబోయింది. ఈషా, నువ్వు నిజంగానే పెళ్లి చేసుకోబోతున్నావా అన్నాడు మనోహర్. నా పెళ్లి వల్ల నీకేంటి సమస్య? ఈషా చిరాగ్గా అంది. నీ పెళ్లి వల్ల నాకే సమస్య. ఈ పెళ్లి జరగకూడదని కోరుకుంటున్నాను మనోహర్ అన్నాడు. ఈషాకి చాలా కోపం వచ్చింది. నువ్వు తలకిందులుగా తపస్సు చేసినా నా పెళ్ళి అభితో ఖచ్చితంగా జరిగి తీరుతుంది. ఈషా పళ్ళు బిగపెట్టి కోపంగా చెప్పింది. నువ్వు అనుకున్నదే జరగాలని కోరుకుంటున్నాను. కానీ జీవితం ఏం జరుగుతుందో ఎప్పుడేమవుతుందో ఎవరూ చెప్పలేరు. కొందరి జీవితంలో పరిస్థితుల్ని నేను కూడా రాయొచ్చు మనోహర్ వ్యంగ్యంగా నవ్వుతూ అన్నాడు. ఈషాకి ఇంకా షాపింగ్ చెయ్యాలనిపించలేదు. చిరాగ్గా అనిపించింది. అప్పటి వరకు చేసిన షాపింగ్ కవర్లతో తిన్నగా ఇంటికి బయలుదేరింది. నిజానికి అభి తండ్రి శ్రీనివాస్ హాస్పిటల్ నుండి డిశ్చార్జ్ చేసే పరిస్థితుల్లో లేడు. కానీ అభి ఈషాల పెళ్లి త్వరలో ఉంది. అనిత నిశ్శబ్దంగా హాస్పిటల్లో ఉండలేకపోయింది. డాక్టర్తో మాట్లాడి శ్రీనివాస్ డిశ్చార్జ్ అయ్యే ఏర్పాట్లు చేసింది. ఈ విషయం ముందుగానే అభికి ఈషాకి చెప్పింది. డిశ్చార్జ్ చేసే ముందు డాక్టర్ చాలా జాగ్రత్తలు చెప్పారు. అభి ఈషా రిజిస్ట్రేషన్ ఆఫీస్లో పెళ్లి చేసుకొని దాదాపు సంవత్సరం దాటింది. ప్రతి ఆడపిల్లకి అందరి ముందు పెళ్లి చేసుకోవాలని, పెళ్లిపీటల మీద కూర్చోవాలని ఆశగా ఉంటుంది. అలాగే తమ తల్లిదండ్రులకు కూడా ఆ పెళ్లిని చూడాలని కోరికగా ఉంటుంది. ఈషా కోరికని, తమ తల్లిదండ్రుల కోరికని శ్రీనివాస్ బ్రతికుండగానే తీర్చాలని అభి అనుకున్నాడు. ఈషా తల్లి సులోచన కూడా వచ్చి అభి తల్లిదండ్రులతో మర్యాదగా మాట్లాడి ఆనవాయితీ ప్రకారం వారికి ఏం కావాలో అడిగి తెలుసుకుని వెళ్ళింది. ఈషా అభి ఆఫీస్ రూమ్లో కూర్చొని పెళ్లి శుభలేఖల్ని తిప్పి తిప్పి చూస్తున్నారు. ఈషాకి కూడా వాటిని చూస్తుంటే సంతోషంగా ఉంది. వాటిని ఫోటో తీసి తన ఫ్రెండ్స్ గ్రూప్లో షేర్ చేస్తూ ఉంది. అప్పుడే అభి అసిస్టెంట్ సత్య తలుపు తీసుకుని లోపలికొచ్చాడు. ఈషాని అభిని మార్చి మార్చి చూస్తూ ఏదో చెప్పడానికి ఇబ్బంది పడుతున్నాడు. నన్ను బయటికి వెళ్ళమంటారా అంది ఈషా. ఈషా, నీ దగ్గర రహస్యాలేమీ లేవు. సత్య, ఏం జరిగింది? అభి ఈషాతో చెప్పి సత్య వైపు చూశాడు. సార్, ఈ మధ్యనే మన ఎంటర్టైన్మెంట్ నుండి వచ్చిన మోహిత్ సార్ ఆల్బమ్ని ఎవ్వరూ కొనుక్కోలేదు. ఎలా వచ్చిందో దాని పైరసీ బయటకు వచ్చింది. దానివల్ల ఏ కాంట్రాక్టర్ కొనుక్కోవడానికి ముందుకు రాలేదు. సత్య, ఇదంతా తెలుసు కదా, మళ్ళీ ఎందుకు చెప్తున్నావు? విసుగ్గా అన్నాడు అభి. అంటే సార్, ఇది మొన్ననే జరిగింది. ఇవాళ మన రియల్ ఎస్టేట్ బిజినెస్కి కూడా ఇలాంటిదే జరిగింది. మన బయ్యర్స్ అందరూ వాళ్ళ డబ్బుని తిరిగి ఇచ్చేయమంటున్నారు.
లేదంటే మనం కట్టించిన ఇంటి వాల్యూని చాలా తగ్గించమంటున్నారు. ఎనభై శాతం మంది వాళ్ళు పెట్టిన పెట్టుబడి తిప్పి ఇచ్చేయమంటున్నారు. సత్య బాధపడుతూ ఆందోళనగా చెప్పాడు. ఇదంతా వింటున్న అభి ఆశ్చర్యపోయాడు. ఈషా షాక్ అయింది. జీకే రియల్ ఎస్టేట్ బిజినెస్ మొదలుపెట్టి దాదాపు ఇరవై సంవత్సరాలవుతుంది. అలాంటిది ఇన్ని సంవత్సరాలలో ఎప్పుడూ ఇలా జరగలేదు, నష్టం రాలేదు. ఈషా ఉండటం వల్ల అభి ఎక్కువగా మాట్లాడలేకపోయాడు. ఓకే, లంచ్ అయిపోయిన తర్వాత మధ్యాహ్నం దీని గురించి మాట్లాడుకుందాం అన్నాడు అభి. ఈషా మధ్యాహ్నం ఇంటికి వెళ్ళిపోయింది. నిత్య ఫోన్ చేసింది. ఈషు, జీకే ల్యాండ్ వాల్యూ పడిపోయిందని విన్నాను. బయర్స్ నుంచి ఏదో గొడవ కూడా జరుగుతుంది. ఇదంతా అభికే ఎందుకు జరుగుతుంది? నేను మనోహర్ విషయం కూడా తెలుసుకున్నాను. అతని కంపెనీలోని ఎలాంటి నష్టం లేదు. నిత్య చెప్పగానే ఈషాకి బాధగా అనిపించింది. మనోహర్ మీద కోపం వచ్చింది. ప్రతిదానికి సమయం రావాలి, దానికోసమే చూస్తున్నాను అంది ఈషా. మనోహర్ తనింట్లోని వాలు కుర్చీలో కూర్చొని కాళ్ళు చాపి ప్రశాంతంగా ఉన్నాడు. అభి గురించి వింటుంటే చాలా సంతోషంగా ఉంది. ప్రియాని కొడితే వచ్చే ఆనందం కంటే అభి నష్టపోతూ ఉంటే ఇంకా సంతోషంగా అనిపించింది. అప్పుడే ప్రియా తండ్రి ఫోన్ చేశాడు. మనోహర్, నేను ఈ సిటీకి మేయర్ని. అయినా సరే అభి కోరుకున్న ల్యాండ్ని నువ్వు అడిగావని నీకిచ్చాను. దానికి అభి ఏం మాట్లాడలేదు. కానీ ఇప్పుడు నువ్వు కావాలనే అభిని నష్టాల పాలు చేస్తున్నావు. ఇలా చేయటమేం బాలేదు. ఇది దొంగదారిలో వెళ్ళి మనిషిని దెబ్బతీయటం అంటారు. ప్రియ తండ్రి మాట్లాడుతూ ఉంటే మనోహర్ గట్టిగా నవ్వాడు. ఇప్పటికే చాలా ఎక్కువగా మాట్లాడావు. నీ కూతురు నా చేతిలో ఉందని మర్చిపోకు, పొగరుగా అన్నాడు మనోహర్. అభిని చిన్నప్పటి నుండి చూస్తున్నాను. మా ఇద్దరి కుటుంబాలు ఎంతో స్నేహంగా ఉండేవి. శ్రీనివాస్ ఇప్పుడు హాస్పిటల్లో ఉన్నాడు. అభి ఇలా అయిపోవటం నేను చూడలేకపోతున్నాను. చూడలేకపోతే అతనితో పాటు వెళ్ళి బాధపడు, ఏడువు. అది కూడా సరిపోలేదంటే చచ్చిపో, మనోహర్ ఇంకా పొగరుగా అన్నాడు. ప్రియా తండ్రి ఏమీ మాట్లాడలేకపోయాడు. కాలు కట్ చేశాడు. జీకే కంపెనీ గురించి మీడియా అంతా మారుమోగుతూనే ఉంది. అభి ఈషాల పెళ్లి గురించి కూడా. ఇదంతా వింటున్న రాజీవ్కి చాలా కోపం వచ్చింది. వెంటనే మనోహర్ కంపెనీకి వెళ్ళాడు. ఎలాగైనా అతన్ని ఆఫీస్ రూమ్ నుండి బయటికి లాగి అభి తరపున బలంగా కొట్టాలనుకున్నాడు. రాజీవ్కి అభి మీద ఎలాంటి కోపం లేదు. ఈషా మీద ఇష్టం మాత్రమే ఉంది. మనోహర్ని తలుచుకుంటే అసహ్యంగా అనిపించింది. కోపంగా లోపలికొస్తున్న రాజీవ్ని చూసి మనోహర్ అసిస్టెంట్ రాజీవ్ దగ్గరికి పరుగు పరుగునొచ్చాడు. మనోహర్ ఆఫీస్ రూమ్ ఎక్కడా అంటూ లోపలికి వేగంగా నడిచాడు.
సార్ సార్ మనోహర్ గారు లేరు, వెళ్ళిపోయారు కంగారుగా చెప్పాడు అసిస్టెంట్. రాజు వేగంగా ముందుకు వెళ్తున్నవాడు ఆగి వెనక్కి తిరిగి చూశాడు. సార్, ఇంతవరకు సార్ ఇక్కడే ఉన్నారు. మీటింగ్ అయిపోయింది, వెంటనే వెళ్ళిపోయారు. కావాలంటే రిసెప్షన్ అడగండి, మీరు కూడా ఆఫీస్ రూమ్లో చూడండి అనగానే రాజు పక్కనే ఉన్న రిసెప్షనిస్ట్ని చూశాడు. అవును సార్, సార్ ఐదు నిమిషాల క్రితమే వెళ్ళిపోయారు చెప్పిందామె. పిరికి వెధవ, తప్పించుకున్నాడు రాజు తిట్టుకుంటూ అక్కడి నుండి బయటకొచ్చేశాడు. మనోహర్ మాట్లాడిన మాటలన్నింటినీ గుర్తు చేసుకుంటూ ప్రియా తండ్రి అభికి ఫోన్ చేశాడు. అభి, ఇదంతా మనోహరే చేస్తున్నాడని అందరికీ తెలుసు. నేను అతనితో మాట్లాడాను. అతనికి కావాల్సిందేదో నువ్వు తీసుకున్నావంట, ఏం తీసుకున్నావు అన్నాడు అతను. అభి కాసేపు ఆలోచించాడు, ఏమీ మాట్లాడలేదు. అతనిదేదో అతనికి ఇచ్చేస్తే ఇవన్నీ జరగవు కదా అన్నాడు ప్రియా తండ్రి. అభికి అతను దేని గురించి మాట్లాడుతున్నాడో అర్థమైంది. అభి ఏమీ మాట్లాడకపోయేసరికి ప్రియా తండ్రి వెంటనే కాల్ కట్ చేశాడు. అభికి అర్థం కాని విషయం ఏంటంటే ఈషా మనోహర్కి సంబంధించింది ఎప్పుడైంది? మిగతా కథ తరువాయి భాగంలో. ఈ కథ వింటాం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.